నమస్తే. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం gaddar awards అనేది ఇచ్చింది. సో గద్దర్లకి gaddar awards ఇచ్చారు అని చెప్పేసి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసింది. సో మాట్లాడడం మనతో పాటు తెలంగాణ పృథ్వీరాజ్ అన్న. చెప్పండి నాకు, gaddar awards ఇచ్చారు అంటే ఇచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది కూడా, అంటే ఇంత లేట్గా మీరు ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, దీని గురించి ఎందుకు?
లేట్ ఏం కాదు, మా లోపల మేము అనుకుంటూనే ఉన్నాము అనుకుంటూనే ఉన్నాం. కాకపోతే మా బోటోళ్ళం ఏంటంటే గద్దరన్న నంది అవార్డ్స్ పేరు మీద గద్దరన్న పేరు పెట్టిస్తున్నప్పుడు సంతోషపడ్డాం. ఎందుకు సంతోషపడ్డాం అంటే ఈ తెలంగాణ ప్రాంతం యొక్క అస్తిత్వాన్ని, తర్వాత ఈ తెలంగాణ సాహిత్యాన్ని, ఈ ఈ తెలంగాణ కవులను, కళాకారులను, వీటన్నిటిని ప్రతిబింబించే రీతిలో ఈ అవార్డులు తీసుకొస్తారేమో, ఒక కొత్త వరవడి, ఒక కొత్త మార్పు, ఒక కొత్త ఆలోచన విధానాన్ని, అంటే మనిషి జీవితాన్ని, మనిషి బతుకును ఆవిష్కరించేటువంటి పాత్రలకు
అవార్డ్స్ ఇస్తారు.
అటువంటి వాళ్ళను గుర్తిస్తారు, గౌరవిస్తారు. అది గద్దర్ పేరు మీద పెట్టిరు కాబట్టి అట్లా అనుకున్నాం. అది మాకు కూడా డైజెస్ట్ కాలే, అయితే లేకుండే, ఓకే, అంతర్గతంగా డైజెస్ట్ అయితే లేకుండే. మేము ఫస్ట్ గౌరవం అనుకున్నామని గద్దరన్న పేరును, గద్దరన్న ఇమేజ్ను వాళ్ళు వ్యక్తిగతంగా వాడుకుంటున్నారు అనేది చాలా క్లియర్ అయినప్పుడు ఎక్కడో దగ్గర దీనికి బ్రేక్ పడాలి. ఆ వాడుకున్నతో పాటు అవమానకరంగా ఉన్నది ఈ ప్రాంత కళాకారులను కూడా అవమానం చేసేటట్టుగా చేసిండు. ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి అసంటోళ్ళు కావచ్చు, త్యాగరాజ అసంటోళ్ళు కావచ్చు, పైడి జయరాజ్ అసంటోళ్ళు కావచ్చు, గొప్ప గొప్ప వ్యక్తులు వందలాది సినిమాలలో పనిచేసినటువంటి వాళ్ళై ముఖ్యమంత్రి ఉపన్యాసంలో కనీసం ఒక్కసారి పేరు కూడా వల్లించలే ఆయన.
అవును.
సో అవన్నీ అవన్నీ అటువంటి వాటి అన్నిటినీ జీర్ణించుకోలేకపోయి ఇవాళ సరే నేనంటావా వ్యక్తిగతంగా నేను కొద్దిగా సర్పంచ్ల వాటి మీద తిరుగుతూ ఉండే కాబట్టి నేను కొద్దిగా కొద్దిగా దాని సైడ్ పోయినా. సో ఇది ఇది ఎక్కడనో దగ్గర ఇది మాటలు వచ్చేదే ఉండే వచ్చింది అంతే. ఒక ఒక వారం రోజులు కావచ్చు అంతనే కదా, కానీ మాట్లాడుతూనే ఉంటాం ఇప్పటి నుండి.
అంటే అవార్డ్స్కి సంబంధించి కూడా అంటే చాలా వరకు ఆంధ్ర అంటే మన తెలంగాణ సంస్కృతిని కావచ్చు, తెలంగాణ సాంప్రదాయాలు ఎంకరేజ్ చేసేటువంటి సినిమాలకి ఇవ్వలేదు. సో ఆంధ్ర కావచ్చు, అది పుష్ప ఇలాంటి వాటికి ఇచ్చారు అని చెప్పి ఒక వ్యతిరేకత కూడా చాలా కనిపిస్తుంది అన్న, మీరేమంటారు?
అదే కదా ఇప్పుడు గద్దరన్న చెప్పింది, అడవిని ఎట్లా బతికించుకుంటాం, అడవిలో జీవరాశులు ఎట్లున్నాయి, అడవిలో నద నదులు ఎట్లున్నాయి, అడవిలో పక్షులు పక్షుల కిలకిల రాగాలతో పల్లె అని చెప్పని ఈ పల్లెలు కావచ్చు, అన్నట్టు జీవరాశుల గురించి కావచ్చు అద్భుతంగా ప్రజెంట్ చేసి, పల్లెలు మంచిగా ఉంటే వర్షాలు పడతాయి, ధాన్యం వస్తుంది, మన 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 బతుకులలో సంతోషాలు ఉంటాయని చెప్పని తన రాస్తే, ఆ అడవిని కొట్టేసి దందాలు చేసేటువంటి పాత్రలు అటువంటి సినిమాలకు అవార్డులు ఇచ్చినాడు డైజెస్ట్ డైజెస్ట్ అయితే లేదు. అంటే గద్దరన్న ఏదైతే సాహిత్యాన్ని ప్రజలకు ఇచ్చిపోయిండో తనను అవమానపరిచే రీతిలో ఉన్నాయి, కానీ బొమ్మ మాత్రం తనది పెట్టి చిల్లర పాత్రకు, చిచ్చోరగాన్లకు, చిచ్చోర ఏషాలకు అవార్డులు ఇచ్చి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇంకా గద్దరన్న పాటలు కూడా మంగ్లీ పాడడానికి కూడా చాలా వరకు వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎవరు నువ్వు అసలు ఏం సంబంధం, అండ్ అలా డాన్స్ చేయడం ఏంది, గద్దరన్న పాటల పైన మీరు పాడడం ఏంది అని చెప్పేసి కూడా ఒకవైపు చర్చ నడుస్తుంది అన్న, ఏమంటారు మీరు ఆ చర్చ?
బరాబర్ ఇప్పుడు పెయిన్ ఎవరికి ఉంటుందో, దెబ్బ ఎవరిని తగులుతుందో వానికి ఆ నొప్పి ఉంటుంది.
అవును అవును
ఓకే, ఆ బాధ తెలిసి ఉంటుంది. ఈ ప్రాంత సాహిత్యాన్ని, ఈ ప్రాంత కవులకు, ఈ ప్రాంత కళాకారులకు ఆంధ్ర వాళ్ళ తరఫుకెళ్ళి ఏం అన్యాయం జరిగింది, ఎట్లా వాళ్ళు అవమానించబడ్డారు, వాళ్ళ ఆత్మగౌరవం ఎక్కడ దెబ్బతిన్నది అనేది వాళ్ళని అడిగితే తెలుస్తుంది. సో అండ్లకెళ్ళి పుట్టినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి పోరాటాలకెళ్ళి పుట్టినటువంటి పాట న్యాచురల్ కూడా సినిమా వంతుని వాడిస్తే ఎట్లా ఉంటుంది, ఆ బండెనక బండి కట్టి అనేది. అందుకే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరైనా కానీ, చిన్న పెద్ద ఏ కళాకారులైనా పర్వాలేదు, అది మధుప్రియ కావచ్చు, నిర్మల కావచ్చు, అనితలు కావచ్చు, ఇట్లా ఎవరైనా, సునీతలు కావచ్చు, ఎవరు ఎవరు ఇక్కడోళ్ళు కనుక పాడేది ఈ సాహిత్యాన్ని కనుక ఇక్కడోళ్ళు కనుక పాడేది ఉంటే డెఫినెట్గా పెయిన్ కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు పల్లెల్లో గోసి గొంగడి కట్టుకొని డప్పు కట్టుకొని వాళ్ళు తిరిగిన వాళ్ళు కదా, ఇక్కడ ఉద్యమాలు ఈ ప్రాంత విముక్తి కోసం తిరిగిన వాళ్ళు కదా.
అవును అవును అవును
సో న్యాచురల్గా న్యాచురల్ న్యాచురల్గా అది లోపటికెళ్ళి వస్తుంది.
వాళ్ళ రెస్పెక్ట్ కూడా ఉంటుంది. అవును
అందుకే నువ్వు బండి వెనక బండి కట్టి పాట వేసి ఇటు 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 ఎగురితే ఇక అది ఎందుకు ఎక్కుతుంది అది జనాలకు? ఎందుకంటే ఆమెకు ఆ పెయిన్ తెలియదు కదా, ఆ పెయిన్ తెలియదు, ఆ ఉద్యమంలో ఉన్నది ఉన్నది కూడా కాదు. ఆ అరాచకాలకు వ్యతిరేకంగా మన పూర్వీకులు కొట్లాడినరు, తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, త్యాగాలు కూడా జరిగినాయి కాబట్టి ఆ పెయిన్ లోపల ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళు బండి వెనక బండి కట్టి పాట వాళ్ళు పాడితే ఒక తీరు ఉంటుంది, ఈ ప్రాంతం వాళ్ళు వాడితే ఒక తీరు ఉంటుంది. పల్లె పల్లెలు నేను కాదు ఎవరు పాడినా కానీ, అందుకే ఇంతకుముందు నేను పాడి వినిపించింది అది అది ఎట్లా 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 ఉంటుంది, ఎక్కడ ఎక్కడి నుంచి ఏమొస్తుంది ఏందనే సంగతి. పోలీసు మిలిటరీ రెండు బలవంతులా అనుకొని నువ్వు పల్లెలు దోస్తివి కొడుకో నైజాము సర్కారోడా అని. నైజాం అరాచకాలు ఏ ఉన్నాయో ఇక్కడ అనుభవించిన వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి అది గుండెలకెళ్ళి వస్తుంది. అందుకే వాళ్ళ వాళ్ళు వాళ్ళు పాడితే అది అతకదు. అందుకనే ఇప్పుడు ఈవెన్ రాష్ట్రీయ గీతం అనేది కూడా ఇప్పుడు ఆ కీరవాణి చేసిన దానికున్ను మన దగ్గర ఉట్టి డప్పు కొడితే సరిపోతుంది.
సరిపోతుంది.
సో అందుకని ఏంటంటే ఇక ఇదంతా ఈ బ్యాచ్ అంతా ఈ శవాల కాడ సన్నాయి ఎట్లుంటుందో అదో ఏంది దాన్ని ఏమంటారు, మనం మార్నింగ్ చేస్తాం కదా, సంతాపం చేసే సంతాపం చేసే దానికి ఉన్నది కాబట్టి ఆ సంతాపం మ్యూజికే ఉంటుంది.
అవును.
కానీ అది వీరోచితంగా ఎట్లయితే వారియర్సే కొట్టాడాలో అది లేకుండా పోయిందంతే.
సో ఫైనల్గా చెప్పండి అన్న, ఎక్కడ దాకా వెళ్తారు? గద్దర్ అవార్డ్స్కి సంబంధించి ఆల్రెడీ ఇచ్చేసి అవార్డ్స్ చేసేసుకున్నారు, ఇంకా అయిపోయింది కంప్లీట్. సో ఎక్కడి వరకు ఉండబోతుంది పోరాటం, మీరు ఎక్కడ కంటిన్యూగా తీసుకెళ్ళబోతుంది?
తప్పులు చేసిరని ఫస్ట్ వాళ్ళు గ్రహించాలి. గ్రహించకుంటే మేము మా మా నడుస్తూనే ఉంటాం కదా, మన నోటికైతే తాళాలు ఉండయి, మేము చెప్పుకుంటే పోతూనే ఉంటాం, జనం తెలుస్తూనే ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపు పొద్దుగాల ఆయనకు కలుగుతుంది, సురుకైతే ఉంటుంది ఆయనకు, ముచ్చటే లేదు ముచ్చటే లేదు. రేవంత్ రెడ్డికి congress congress పార్టీకి ఈ గద్దర్ అవార్డుకు సంబంధించినటువంటి పాట ఎక్కడైతుంటుందో ఆయన సరిదిద్దుకొని కరెక్షన్ చేసుకొని రైట్ ట్రాక్లో పెడితేనేమో ఒత్తిడి ఉంటుంది, పెట్టకపోతే మాత్రం మేమైతే ఇది జనం లోపల తీసుకుపోతాం, జనం డిసైడ్ చేస్తారు.
అంటే కరెక్షన్ అంటే ఎట్లా అన్న, అంటే అవార్డ్స్ రిటర్న్ తీసుకోవాలంటారా, ఏమంటారు?
ఎస్ బంద్ చేయాలి అవార్డ్స్, బంద్ చేయాలి అవార్డ్స్, బంద్ చేయాలి.
అంటే గద్దర్ పేరుతో అవార్డ్స్ పడ్డారు.
They mistake మిస్టేక్ అవార్డ్స్ అంటే నేను నేను అవార్డ్స్ బంద్ చేయమని చెప్తలేను నేను అవార్డ్స్ ఇవ్వాలి కానీ ఎటువంటి పాత్రలకు ఇవ్వాలని నేను స్టార్టింగ్లో చెప్పిన కదా. అట్లా ఈ ప్రాంత సాహిత్యాన్ని, ప్రాంత సంస్కృతిని ప్రతిబింబించేటువంటి పాత్రలకు, అటువంటి స్టోరీలకు, అటువంటి కళాకారులకు ఆయన ఆశయాలను, ఆయన ఆ సాహిత్యాన్ని జనానికి అక్కడికి వచ్చేటువంటి సాహిత్యాన్ని కనుక గౌరవించేటిగా ఉంటే మాత్రం అటువంటి వాటికి డెఫినెట్గా ఇవ్వాల్సి ఇవ్వాల్సిందే. Thank you.